నూరేండ్ల నా ఊరు గేయ కావ్యం పాడేందుకు గాయని గాయకుల్ని ఎంపిక చేస్తున్నట్టు ప్రముఖ గాయకుడు ప్రజాకవి వరంగల్ శ్రీనివాస్ తెలిపారు. అనంతపురం నగరంలోని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. డిసెంబర్ 1న అనంతపురం నగరంలోని ప్రెస్ క్లబ్ లో ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు గాయని గాయకుల ఎంపిక కార్యక్రమం ఉంటుందని తెలిపారు. 243 చరణాల గేయ కావ్యాన్ని 243 మంది గాయని గాయకులతో ఆలపించేందుకు ఎంపిక కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు వరంగల్ శ్రీనివాస్ తెలిపారు. మట్టిలో మాణిక్యాలను వెలుగులోకి తీసుకువచ్చేందుకు చేస్తున్న ఈ ప్రయత్నాన్ని రాయలసీమ జిల్లాలోని కళాకారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్న బాయే, ఎనకటి కలదప్పినాదో నా పల్లె ఎడుగాని తీరైనాదో. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్న బాయే, ఎనకటి కలదప్పినాదో నా పల్లె నాదో. పచ్చ పచ్చని పంట సేన్ల నట్ట నడుమ బొట్టు పెట్టినట్టు నా పల్లె ఉండేది,
బొట్టు పెట్టినట్లు నా పల్లె ఉండేది.
పొందించుకున్నట్టి బొడ్రాయితో పాటు పోషమ్మ గుడి పల్లె కందంగా ఉండేది.
పోషమ్మ గుడి పల్లె అందంగా ఉండేది.
ఎంత దూరంగున్న ఎత్తైన మా ఊరి తాటి చెట్లే పల్లె ఉనికి నీ చాటేది.
తాటి చెట్లే పల్లె ఉనికి నీ దాటేది.
ఇక కొత్త మనుషులు గుర్తుపట్టేటట్టు చింత చెట్లు యాప చెట్లు ఇండ్ల ముందుండేది. అలకంగా ఏ పల్లెకెళ్ళిపోవాలన్న అడ్డబాటలు ఉండగదరా, చెట్లు చేమలు లేక పల్లెలన్నీ ఆలచినబోయి కూసుండగదరా. వెనకటి కలదప్పినాదో నా పల్లె ఎడుగాని తీరైనాదో. ఉమ్మడి అనంతపురం సంబంధించినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ మిత్రులకు వరంగల్ శ్రీనివాస్ కళాభివందనాలు తెలియజేస్తున్నాడు. నేను నూరేండ్ల నా ఊరు అని కనుమరుగైపోతున్న పల్లె సంస్కృతి, మన మానవుని మన తాత ముత్తాతల చరిత్ర 243 చరణాల గేయ కావ్యంగా రాయడం జరిగింది 20 సంవత్సరాల నుండి. అందులో 243 మంది గాయని గాయకుల ఎంపిక చేయడం కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వరంగల్, కరీంనగర్, మెదక్, మహబూబ్ నగర్, నల్గొండ తిరగడం జరిగింది. ఆ తర్వాత అనంతపూర్కు రావడం జరిగింది. ఉమ్మడి రాయలసీమ 5 జిల్లాల నుండి గాయని గాయకుల ఎంపిక 1వ తారీఖు మన ఈ ప్రెస్ క్లబ్లో, అనంతపురం ప్రెస్ క్లబ్లో ఉదయం 9 గంటల నుండి సాయంత్రం వరకు ఎంపిక చేయడం కోసం ఇక్కడ రావడం జరిగింది. ఈ గేయ కావ్యాన్ని 243 మందితో పాడించాలనే నాకు ఆలోచన కలిగించినటువంటి తమ్ముడు జూపాక శివ, మట్టి గొంతులను వెలికి తీయాలనే నాకు సలహా ఇచ్చినటువంటి తమ్ముడు గూడూరు మహేష్, జనగాం పరశురాం, ఇక్కడ అనంతపురం సంబంధించినటువంటి జనగాం సీనన్న, తమ్ముడు రామాంజనేయులు, వెంకట్రావు గారు, అన్న హరి అన్న, ఉల్లయ్యప్ప అన్నలు నాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ అనంతపూర్లో నువ్వు ఖచ్చితంగా మా ప్రాంత గాయని గాయకులకు ఎక్కువ అవకాశాలు ఇవ్వాలని చెప్పి నన్ను కోరడం జరిగింది. అలాగే ఇక్కడ నుండి మళ్ళీ వైజాగ్, తిరుపతి, విజయవాడలో నిర్వహించి మిగతా తెలంగాణ జిల్లాలు కూడా వెళ్ళి స్క్రూటినీలు పెట్టి గాయని గాయకులను సెలెక్ట్ చేసి వాళ్ళతో పాడించి ఫైనల్ ప్రదర్శన చేస్తానని చెప్పి, దానికోసం ఉమ్మడి రాయలసీమ గాయని గాయకులు పెద్ద ఎత్తున తరలి వచ్చి మీకు నచ్చిన పాటలు, మీకు వచ్చిన పాటలు పాడి నన్ను మెప్పిస్తే ఖచ్చితంగా మీకు అందులో భూమి ఆకాశం ఉన్నంత కాలం చిరస్థాయిగా నిలిచిపోయే ఈ గేయ కావ్యం ఒక హిస్టారికల్ గీతం, ఒక చారిత్రక ఘట్టంలో మీ పేర్లు చిరస్థాయిగా ఉంటాయి. మీరు అద్భుతంగా పాడతారు. మీ మట్టి గొంతులు వెలికితీయడం కోసం నేను ఇక్కడికి వచ్చిన మీరందరూ వచ్చి నూరేళ్ల నా ఊరును నిండుగా ఆశీర్వదించాలని కోరుతూ మీ వరంగల్ శ్రీనివాస్. దీని ఎంపిక ఈ నెల 1వ తారీఖు ఆదివారం రోజు మన ప్రెస్ క్లబ్ అనంతపురం ప్రెస్ క్లబ్లో ఉదయం 9 గంటల నుండి సాయంత్రం వరకు నిర్వహించబడతాయి. వారికి వచ్చిన వాళ్లకు మధ్యాహ్నం భోజన వసతి కూడా ఉంటుంది. Thank you. తప్పకుండా అందరూ ఈ గేయాన్ని ఆలపించడం కోసం రండి. Phone numbers వరంగల్ శ్రీనివాస్ 9440691695. మరో number Jupaka Shiva 9573989134. Thank you.
ఈ రోజున వరంగల్ సీను గారైనటువంటి ప్రజా గాయకుడు గత 20 సంవత్సరాలుగా తెలంగాణలో తన యొక్క గలంతో, గాత్రంతో, రచనతో తెలంగాణ ప్రజలకు వేనోళ్ళుగా సేవ చేస్తున్నటువంటి వరంగల్ సీనన్న గారు ఈ రోజున మా ఊరు నూరేండ్ల మా ఊరు అనే ఒక గేయ కావ్యంతో దాదాపు 250, 240 చరణాలు కలిగి 240 గాయకులతో పాడించాలనే ఒక వజ్ర సంకల్పంతో ఈ రోజున అనంతపురం జిల్లా గాయకులకు అవకాశం ఇవ్వాలని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మట్టి నుంచి వచ్చినటువంటి పల్లెసీమల్లో నుంచి వచ్చినటువంటి గాయని గాయకులకు తన యొక్క అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు అనంతపురం జిల్లా రావడం నిజంగా సంతోషదాయకం. ఆయన యొక్క ఆలోచన విధానాన్ని ఈరోజు అనంతపురం జిల్లా అయితేనేమి రాయలసీమ వాసులంతా కూడా అర్థం చేసుకుని వేలాదిగా తరలి వచ్చి తమ యొక్క ప్రతిభను నిరూపించుకొని ఈ యొక్క గేయ కావ్యంలో భాగస్వాములు కావాలని చెప్పి ప్రతి ఒక్క గాయని గాయకులకు మేము పిలుపునిస్తున్నాం. 1వ తారీఖున ఇదే అనంతపురం ప్రెస్ క్లబ్ నందు ఈ గాయని గాయకులకు స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. అన్నగారు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తారు. ఇదే అనంతపురం జిల్లా నుంచి మన మంగ్లీ గారు కావచ్చు, ఎంతో ప్రసిద్ధి పొందిన ప్రస్తుతానికి ఆమె పల్లెసీమ నుంచి వచ్చిన ఆమె ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ గాయనిగా గుర్తింపు పొందడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క గాయని గాయకులందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వరంగల్ సీనన్నకు మా అనంతపురం జిల్లా వాసులందరి తరఫున కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాం. జై హింద్.
ప్రాంతం ఏదైనా పల్లె అందరికీ అమ్మలాంటిదే. అమ్మ ఒడిలో ఉన్నటువంటి బిడ్డలందరి జీవన విధానాలు ఇవాళ మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు ఎన్ని పరిణామాలు ఎదుర్కొంటారో అన్ని పరిణామాల పట్ల ఒక పరిపూర్ణమైనటువంటి ప్రజల భాషతోటి ప్రజలకు అర్థమయ్యే రీతిలో 243 చరణాల గేయకావ్యాన్ని ఈరోజు వరంగల్ శ్రీనన్న రాయడం జరిగింది. కాబట్టి ఈ గేయకావ్యాన్ని 243 మంది సింగర్లతోని పాడించడం కోసం ఈరోజు ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ ప్రాంతాల నుండి మట్టి గొంతుల్ని వెలికితీసి వాళ్ళ ప్రతిభను మరొకసారి పల్లె చరిత్రను, మరుగున పడుతున్నటువంటి పల్లె చరిత్రను, వందేళ్ల సంవత్సరాల మన నాగరికతలు, మన మానవ జీవన విధానాలని ఈరోజు ప్రజల ముందు ఆవిష్కరించడం కోసమే ఈ గేయ కావ్యాన్ని ప్రజల ముందుకు తీసుకొస్తుండ్రు. కాబట్టి ఇది తెలుగు పాట, తెలుగు ప్రజల పాట. కాబట్టి ప్రతి ఒక్క పల్లెల్లో ఉన్నటువంటి దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసే ప్రతి మట్టి గొంతులందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలి. అందుకోసమే ఈరోజు రాయలసీమ నుంచి అనంతపూర్ జిల్లాని కేంద్రంగా ఏర్పాటు చేసుకొని ప్రెస్ క్లబ్లో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. రేపు 1వ తారీఖు 9 గంటల నుండి ఇదే ప్రెస్ భవన్లో ప్రెస్ హాల్ నందు గాయని గాయకుల ఎంపిక జరుగుతుంది. కాబట్టి ఐదు జిల్లాల నుండి, రాయలసీమ 5 జిల్లాల నుండి గాయకులు, కళాకారులు తరలివచ్చి మీ యొక్క ప్రతిభను నూరేళ్ల నావూరుకు చూపించి మీరంతా సెలెక్ట్ అయ్యి ఈ నూరేళ్ల నా ఊరు కార్యక్రమంలో భాగస్వాములు అవుతారని మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నూరేళ్ల నా ఊరు టీం, thank you.
Doctor Sigilrevu Ramanjaneyulu, Anantapur. వాస్తవానికి మేము చిన్నప్పటి నుంచి వరంగల్ సీనన్న పాటలు వింటూ వారు పాడే పాటల్ని విని ప్రభావితమైన వాళ్ళలో మేము ఒకరిని. వాస్తవానికి గేయం అంటే నిడివి తక్కువ, ఏదో 4 చరణాలు, 3 చరణాలు లేదా 6 చరణాలతో పాట పూర్తి చేసి ఏం చెప్పాలనుకుంటున్నాడో కవి వాటిలోనే పొందుపరిచి సమాజానికి అందించేటటువంటి ప్రక్రియ సాగుతూ వస్తుంది. అలాంటి సందర్భంలో ఒక గేయ కావ్యాన్ని అంటే నిడివి పెంచి, ఏ సాహిత్య ప్రక్రియలైనా పాటకున్న నిడివి తక్కువ, కానీ గేయాన్ని కావ్యంగా మలిసి గేయ కావ్యంగా మన ముందుకు దాదాపు 243 చరణాలతో వరంగల్ సీనన్న గారు మన ముందుకు తీసుకురాబోతున్నారు. అందులో భాగంగా రాయలసీమ జిల్లాల్లో ఉన్నటువంటి కళాకారులు అందరికీ, ఎంతోమంది రాయలసీమలో గొప్ప కళాకారులు ఉన్నారు. నేను కూడా మా టీవీలో పాడడం జరిగింది, విజేతగా నిలిచి రావడం జరిగింది. అలాంటి మట్టి పరిమళాల గొంతులు ఎన్నో ఈ రాయలసీమ జిల్లాలో ఉన్నాయి. రాయలసీమ జానపదాలు కూడా గొప్పగా ఉంటాయి ఇక్కడ, వాటిని నేను పాడడం జరిగింది. ఇలాంటి కళాకారుల్ని మరింత మందిని గుర్తించి ఈ వరంగల్ సీనన్న గేయ కావ్యంలో ఒక గొప్ప మట్టి పరిమళాలని గుర్తించి ఈ పాటలో ఒక్కొక్క చరణంగా పాడించాలని ఈ రాయలసీమ జిల్లాలకి రావడం జరిగింది వరంగల్ సీనన్న గారికి. దానికి అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే సుదూర ప్రాంతంలో ఉన్నాం మేము. దాదాపు ఆ మీడియా కంటే రాయలసీమ ప్రాంతం అనేది ఆ హైదరాబాద్కు పోల్చుకుంటే చాలా సుదూర ప్రాంతంలో ఉంటాం మనం. అలాంటి సుదూర ప్రాంతాన్ని సైతం తన ఇక్కడ ఉన్నటువంటి టాలెంట్ని గుర్తించి తన పాటలో పొందుపరిచి ఇక్కడున్న ఆ కళాకారులకు కూడా అవకాశం కల్పించడానికి ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ 1వ తారీఖు 9 గంటలకు అనంతపూర్ ప్రెస్ క్లబ్లో ఈ ఎంపిక కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి రాయలసీమ జిల్లాల్లో ఉన్నటువంటి కళాకారులు గొప్ప ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అందులో ఒక చరణం పాడేటువంటి అవకాశం మీరు చేజిక్కించుకుంటారని అందరికీ స్వాగతం పలుకుతున్నాను.